దావీదు మీద ఒక ఒక పాఠం నేర్పిస్తాడు ఏంటో తెలుసా నేను ఎక్కడికి వెళ్ళి చేయాల్సి వచ్చినా ఎవరి దగ్గర చేయాల్సి వచ్చినా ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా నాకు దేవుడు తోడుగా ఉన్నాడు గనుక నాకు దేవుడు తోడుగా ఉన్నాడు గనుక దెయ్యం పట్టిన వాడు కూడా నేను వెళ్ళానంటే నాతో పాటు నా దేవుడు వచ్చాడు అంటే దయ్యం పట్టిన వాడు కూడా ఖామ్ అయిపోతాడు అనే నమ్మకంతో వెళ్ళాడండి ఈ పాట మనం అందరూ నేర్చుకుంటే బాగుంటుంది అనేక సందర్భాల్లో కష్టపడి పని చేయడానికి బదులుగా సాకులు చెప్తున్నాం మనం ఇచ్చిన పని చేయడానికి బదులుగా కారణాలు చూపిస్తున్నాం పని చేయకుండా ఎందుకు నువ్వు ఉన్నావు నా వీధుకు ఏ పనిచ్చారో తెలుసా మీకు దయ్యం పట్టిన వాడి దగ్గర పనిచ్చారండి వెళ్ళి చేయమని చెప్పి అన్నారండి అయినా సరే తను వెళ్ళాడండి దయ్యం పట్టినటువంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళాడండి విపరీతమైనటువంటి ధోరణి కలిగిన మనిషి దగ్గరకు వెళ్ళాడండి కాసేపు నవ్వుతాడు కాసేపు ప్రేమగా మాట్లాడతాడు అతడు మళ్ళీ బలిం తీసుకుంటాడు భయంకరమైనటువంటి మనిషి దగ్గరకు వెళ్ళి వాయిద్యం వాయించాడు ఏం జరిగిందో బైబుల్లో మనం చూస్తున్నాం ఇరవై మూడో వచ్చినాము దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి అనగా దేవుడు సౌలను విడిచిపెట్టేశాడు సౌలు జీవితాన్ని నాశనం చేయడానికి కాసుకొని కూర్చున్న దురాత్మ వచ్చింది వచ్చే సౌలును పట్టినప్పుడల్లా దావీదు సితారా చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతనిని విడిచి ఓయను అతడు శాదీరి బాగాయను దావీదు వెళ్ళి దురాత్మ పట్టినటువంటి సౌలు దగ్గర తాను తన పని చేయటం మొదలుపెట్టినప్పుడు తాను ఆ సంగీత ఇన్స్ట్రుమెంట్ని వాయించినప్పుడు దురాత్మ పట్టిన వాడు కూడా మామూలు మనిషి అయ్యాడు సహోదరులు సహోదరులు మీరు పనిచేస్తున్న చోట దెయ్యం పట్టినట్టుగా బిహేవ్ చేయవచ్చు విపరీతమైనటువంటి రగిలిపోయే రగిలిపోయేవాళ్ళు మీరు పనిచేసే చోట ఉండొచ్చు మాటలతో గాయపరిచేవాళ్ళు చేతలతో గాయపరిచేవాళ్ళు ఉండొచ్చు కానీ బైబులు సెలవిస్తుంది ఏంటో తెలుసా ఒకని ప్రవక్తన యహోవాకు అంగీకారముగా ఉన్న ఎడల అతని శత్రువుని కూడా అతనికి మిత్రునిగా దేవుడు చేస్తాడు అశాంతితో నిండిపోయిన వాతావరణం కాస్త దావీదు అడుగు పెట్టేసరికి శాంతి వచ్చింది కారణం తెలుసా బైబుల్ సెలవిస్తుంది దావీదుకు యహోవా తోడై ఉన్నాడు ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియ సేవక అనుకూలమైనటువంటి సేవ నాకిస్తే ప్రశాంతమైనటువంటి పరిచర్య నాకు ఇస్తే ఏ పోరాటాలు లేని కష్టాలు లేని ఆటంకాలు లేని సంఘాన్ని నాకు ఇస్తే నేను సేవ చేస్తానని చెప్పి అంటున్నట్లయితే వినో అది దేవుడిచ్చే సేవ బహుశా కాకపోవచ్చు ఆనాడు దావీదు ఒక పని అప్పగించబడింది ఆ పని పనుడు తెలుసా చాలా ప్రయాసంతో కూడింది సవాలుతో కూడింది ప్రమాదంతో కూడింది పోరాటంతో కూడింది అయినా దావీదు అంగీకరించాడు కారణం తెలుసా నాకు యహోవా చోడుగా ఉన్నాడు యహోవా నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను చేసే ఈ పనిలో ఈ ప్రక్రియలో ఈ పరిచర్యలో ప్రమాదం వచ్చినా సరే దేవుడు నన్ను కాపాడుతాడో అనే నమ్మకము దావిత్తుకుంది చూద్దాం రండి పద్దెనిమిదవ అధ్యాయము పదో వచ్చినము మరునాడు దేవుని యద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచు ఉండగా ప్రవచించచ్చు ఉండగా అంటే మీరు ప్రవచనం అనుకోకండి దాని అర్థం కింద చూడని కావాలంటే ఏముంది అప్పుడప్పుడు మనం మాట్లాడతామే అర్థమవుతుందా మీకు వెర్రి మాటలు మాట్లాడడం దురాత్మకు సాదృశ్యం సూచన భర్తలో భార్యలో వెర్రోళ్ళలాగా మాట్లాడకండి పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడకండి ఎందుకో తెలుసు అది సూచన దురాత్మ చేతను నడిపించబడుతున్నావు అంటానికి సూచన కొంతమంది భర్తలు ఎలా బడితలా మాట్లాడతారు కొంతమంది భార్యలు ఎలా బడితలా మాట్లాడతారు అలా నువ్వు మాట్లాడుతున్నావు అంటే తెలుసా ఏమిటో దురాత్మ నీ చేత ఆ విధంగా మాట్లాడింప చేస్తుంది అనేది వాస్తవం దురాత్మ బలముగా సౌలు మీదకి వచ్చినప్పుడు వెర్రి మాటలు పిచ్చోడ్లాగా మాట్లాడేవాడు తను మాట్లాడే మాటలకు అర్థం పర్థం లేదు ఎదుటివాడు గాయపరచబడతాడేమో ఎదుటివాడు నొప్పించబడతాడేమో ఎదుటివాడు బాధపడతాడే అవసరం లేదు ఎందుకని దురాత్మకు అవసరమే ఉందండి ఎవడేమైతే ఒకవేళ నీ జీవితంలో దురాత్మ పట్టినట్టుగా మాట్లాడుతున్నట్లయితే జాగ్రత్త ఆ తరువాత దావీధు మును పట్టివ్వాలి వీణ వీణ చేత పట్టుకొని వాయించను దావీదు దురాత్మ చేత బాధించబడుతున్న సౌలుకు ఆదరణ పుట్టించాలి బాగు చేయాలి మేలు చెయ్యాలి అని చెప్పి వచ్చి ఎప్పుడు దురాత్మ పడితే అప్పుడు దావిదు కబుర్ వెళ్తుంది దావిదో దావిదు త్వరగా రా ఏ మళ్ళీ పట్టిందా ఆ మళ్ళీ పట్టింది రా అంతే గబగబా వెళ్ళి ఆ సితారా పట్టుకోవాలి ఆ సితారా పట్టుకుంటే దానికి స్ట్రింగ్స్ ఇరిగిపోయి స్ట్రింగ్స్ తెగిపోయి అయ్యో సితారా స్ట్రింగ్స్ తెగిపోయినాయి స్ట్రింగ్స్ తెగిపోయినాయి అంటే అవేమిటి ఇప్పుడు అది ఇప్పుడు వస్తే ఇప్పుడు అని లేదు అక్కడ దావీదు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండేవాడు తనకొక పని ఇస్తే ఆ పని చేయడానికి సాకులు చెప్పేవాడు కాదు మనలో చాలామంది పనికి దొంగలు ఉన్నారు పని చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు కొంతమంది సిస్టర్స్కి ఇంటి పని వంట పని బాధ్యత అస్సలు ఇష్టం ఉండదు కొంతమంది భర్తలకు ఉద్యోగం చేయడం కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించడం అసలు ఇష్టం ఉండదు మూడు పోట్లు ప్లేట్లు ఖాళీ చేయమంటే మాత్రం అబ్బో టెస్ట్ మ్యాచే నా వీధు బయట జయశాలిగా వెళ్ళి శత్రుల్ని సంహరించి విజయోత్సవంతో తిరిగి వచ్చేవాడు కానీ సౌలింటికి వచ్చేసరికి మళ్ళీ సాధారణమైన పనివాడిగా సితారా వాయించేవాడు మళ్ళీ వెళ్ళి గొర్రెలను మేపుకునేవాడు పిలుపు వస్తే మళ్ళీ వచ్చి పోరాటాలు చేసేవాడు ప్రభా ఈ మనస్సు మాకు దయచేయవా ఏ స్థితిలో నుండి మిమ్మల్ని పిలిచారో ఆ స్థితిని మర్చిపోని మనసు మాకు దయచేయ నుంచి మమ్మల్ని లేవనెత్తావో అది మర్చిపోనటువంటి కృతజ్ఞత కలిగిన మనస్సు మాకు దయచేయ ప్రభా ఆ పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి దాని వీధికి ఒక పిలుపు వచ్చింది ఒక దెయ్యం పట్టిన వ్యక్తి దగ్గర విపరీతంగా ప్రవర్తిస్తున్న వెర్రి మాటలు మాట్లాడుతున్న చుట్టూ ఉన్న వాళ్ళని గాయపరుస్తున్న మనిషి దగ్గర పని చేయడానికి దాని వీధికి ఒక అవకాశం వచ్చింది సాకులు చెప్పలా ఆ మనిషి దగ్గర నేను పని చేయలేను అక్కడికి నేను వెళ్ళలేను నా వల్ల కాదో సాకులు చెప్పలా తండ్రి నీవు తోడుగా దావీదుకున్నావు కనుక ప్రమాదకరంగా తోచినప్పటికీ కూడా అక్కడికే వెళ్ళి ఇచ్చిన పనంతటిని చక్కబెట్టుకున్నాడు దావీదు కాబట్టే అక్కడి నుంచి సైనికుడయ్యాడు ఆయుధములను మోసేవాడయ్యాడు సైన్యానికి అధిపతి అయ్యాడు ఆ తర్వాత మహారాజుగా హెచ్చించబడ్డాడు నాయనా ఇట్టి ఆత్మీయత మాకు దై తండ్రి ఇట్టి తగ్గింపు తత్వం మాకు దయచేయ ప్రభువ ఫిలిస్టి సంహరించి కూడా వచ్చి మరలా సౌలు ఎదుట ఆ వేణ పట్టుకొని కింద కూర్చొని తన పని చేసుకున్నాడు బయట యుద్ధశాలి బయట మహావీరుడు కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ధీనుడు ధీనుడో ఈ మనస్సు మాకు దయచేయండి ఆయన ఏసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి అమెన్ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి లైక్ చేయండి మీకు నచ్చిన కామెంట్ పెట్టండి మళ్ళీ రేపు ఇదే మార్నింగ్ డివర్షన్లో కలుసుకుందాం చలో